హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు, నాకు తెలుసు బాగుంటారు మీరు. మా వీడియోలు చూస్తున్నారా? ఇది కొత్తగా స్టార్ట్ అయింది ఎపిసోడ్, ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు. ఎంత బాగుంటుందంటే రాను రాను ఇంకా బాగుంటుంది. మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగుంటుంది, మరి ఎంకరేజ్ చేయకపోతే మరి బాగుండదు. చూస్తారా? చూసి లైక్ కొట్టండి, మరి అలా వెళ్ళిపోకండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందనేది.
మీరేం పట్టించుకోకండి ఫ్రెండ్స్, నా పెళ్ళాము అలాగే మాట్లాడుతుంది, జర కోపం ఎక్కువ దానికి, కోపంతోనే మాట్లాడుతుంది, జర సపోర్ట్ చేయండి. ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగుడు కొత్తగా స్టార్ట్ అయిన ఎపిసోడ్, నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, ఈరోజు సెకండ్ ఎపిసోడ్. జర ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇంకా ముందుకెళ్ళిపోదాం, మనం దూసుకెళ్ళిపోదాం మరి. చూద్దామా మరి వీడియో ఎలా ఉందనేది. ఇంకో పెళ్ళాం మాట్లాడుతుంది వినండి.
ఇంకేటి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉండేదే ఇది కామన్గా. ఒక పెళ్ళం ఉన్న ఉంటుంది, రెండు ఇద్దరు పెళ్ళాలు ఉన్న ఉంటుంది. రెండు ఉంటే బండరాలు జర తలకు ఎక్కువ బరువు ఉంటుంది, ఒకటి ఉంటే జర తక్కువ బరువు ఉంటుంది, అంతే. మరి చూస్తారు కదా ముందు ముందు ఏం జరగబోతుందో. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. కోళ్ళ మన్నువాడ బర్రెలు వలిసినట్టే వలుస్తున్నాయి. ఏ పెంట కుప్పల నుంచి నా ఇంటి మీద పడ్డాయో, ఎన్ని ఎద్దుల కోళ్ళ దాపురమైనాయో ఈ కోళ్ళను ఉడకపోను. అత్తమ్మ, ఎక్కడైనా కోళ్ళు దున్నపోతులు వలిసినట్టు వలుస్తాయా అత్తమ్మ? అట్లా తిడుతున్నావు కోళ్ళను. నువ్వు బలవలేదా కోడలు? అడ్డం పొడవు, అవి కూడా గట్లనే బలుస్తాయి. ఏందే ఎగేసుకొని నవ్వుతున్నావు? నేను ఒక్కదాన్నే బలవలేదే బర్రెలెక్క, నువ్వు కూడా బలిసినావు. అవు అవు, నేనే కదనే పొద్దుకు మూడు పూటలు అన్నం వేసుకొని తినేది. అవు అవు, అందరు అంటారు. అవును అవునే. అత్త కోడళ్ళు నా మీద ఎగబడుతున్నారు తిండి తిండి అంట అని. నా మొగడు తెస్తున్నాను, నేను తింటున్నా, మీరేమదే నన్ను అనేది. నీ మొగడా ఏడికైనా వచ్చిండే నీ మొగడని అంటున్నావు? చేసుకుంటూ వచ్చిండే, చేసుకుంటూ వచ్చిండే. ఓ మస్తు చేసుకున్నావే, మరి నేను చేసుకున్నదేమంటారే? నాకేం తెలుసు నువ్వేం చేసుకున్నావో, నేనైతే పెళ్లి చేసుకునే వచ్చిన. నువ్వు పెళ్లి చేసుకొని వచ్చినావు, నీ అయ్యవ ముఖం మీద దాన్ని ఎవంతోనో లేచిపోయి వచ్చి మళ్ళీ నా మొగన్ని పట్టుకొని నా మొగంతో తాళి కట్టుకొని ఈడ మెట్ట పెట్టుకొని కూర్చొని మాట్లాడుతున్నావే నువ్వు పెళ్లి చేసుకున్నా అని. ఏందే మెట్ట పేడ తట్ట అని మాట్లాడుతున్నావు? ఎట్లయితే ఎట్లొస్తే ఏముందే, నేను పెళ్లి చేసుకొని వచ్చిన, తాళి కట్టుకొని వచ్చిన. ఇంకొకసారి ఈ మాట మాట్లాడినావనుకో తంతే ఉసుకెల పోయి పడతావు. అయినా ఈ ఊళ్ళో నాకున్నంత పేరున్నది నీకు? ఎవరు చూసినా నీకు తుప్పు తుప్పు ముస్తాడు. ఎవడే నిన్ను మెచ్చేది? ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావు? నన్నే వాడే తుప్ప తుప్పు ఉంచేది, నిన్ను మొకపోతే చాలు. అయినా నా మొగనికి నువ్వు నచ్చక నువ్వు పెద్ద గయ్యాలి గంపవని నన్ను పెళ్లి చేసుకున్నాడే. నువ్వు మంచిదానమైతే నన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నానే? నంగనాచిదానా, నంగనాచిదానా. ఒసేయ్ నంగనాచి నంగనాచి అని అన్నావనుకో నడీర్లకు ఈడ్చి నడ్డిరిగదాకా చంపుతున్నా శాంతి. ఏందే సంతి గింతి అని సంసారి మాటలు మాట్లాడుతున్నావు, సంసారి మాటలు మాట్లాడుతున్నావు. ఎడమ చేత్తో వేస్తున్నంటే ఏట్ల పడతావు, మళ్ళా గూట్లకు కూడా పనికిరావు. నన్నే కొడతావా? రాయే రాయే కొడదువు. నిన్ను కొట్టుడా పండబెట్టి తొక్కుడా? నన్ను పండబెట్టి తొక్కుతాంటావే, నీ కాళ్ళకు పరికి గంప కొట్టా. అయ్యో రామా, ఇల్లు మళ్ళా మొదలెట్టిర్రు దేవుడా. ఒసే మీకు సిగ్గు శరాలు లేవా? అయ్యే పొద్దుగా లేవంగానే మళ్ళా మొదలెట్టిర్రు. ఏయ్ ఏందే ఇద్దరు చూస్తుర్రు? మీరిద్దరు చేయబట్కే బాజాల నా ఇజ్జత్ అంతా పోతుంది. ఏయ్ ఇప్పుడు తన్నుకున్నామా గుద్దుకున్నామా? బర్రోలు ఎందుకట్లా ఒరుతున్నావు?
ఏయ్ బర్రె గిర్రె అని మాట్లాడుతున్నావు బద్మాష్ దానా, నువ్వు ఇంకా తన్నాలే గుద్దల్నాయే, నీ నోటి మాటలు ఎట్లుంటాయే బర్రెలక్క. అవునా, దా మరి తన్నించుకోయే మరి, పొద్దున్న లేచి నుంచి నా వెనకనే పడుతున్నావు కదా బల్లెంకోలే. ఏయ్ నువ్వు నిన్న మొన్న వచ్చి బల్లెంకి గిల్లెంకి అంటున్నావు, అత్త అవ్వ అని ఆలోచన లేదా ఏ? అనుకుంటే మీరిద్దరు అనుకోండి, దాన్నను నన్ను అంటావేంది నువ్వు? ఓ నా అవ్వ మీదకి వస్తావే నువ్వు, అడుక్కు తినే ముఖం దానా, అవ్వ అత్త ఆలోచనంట. నువ్వే చెప్పాలి కదా దాని గురించి. ఈ సుందెలక ముఖంది ఎట్లా మాట్లాడుతుంది చూడు, దీని నోట్ల పొక్కులు ఒడవ, దీని కంట్ల కాకులు ఒడవ. అడక తినేదాన్ని నేను కాదే, నువ్వు నీ ఇంటికాడ ఏం గతి లేక నా ఇంటికి వచ్చి అడక తింటున్నావే. ఏ మీరు మీరు తన్నుకోండి సావుండి, నన్ను అనుకుంటున్నావేమో నువ్వు? నా జోలికి ఎవతన్నా వచ్చిందనుకో నాలుగే కోసేసి నడి బజార్లు ఇచ్చేస్తా, ఏమనుకుంటున్నారో. ఏ యువతిది కోస్తావే నాలుక, యువతిది కోస్తావు, నీది కోస్తా దాంది కోస్తా, నా జోలికి ఎందుకు వస్తున్నారావా మరి? నీకు కాదే సిగ్గులేంది, దీనికి సిగ్గులేదు. నాకెందుకు సిగ్గులేదే? మీరు మీరు కురుకుతోస్తే భయపడతాను అనుకుంటున్నావా? మీరు మీరు తన్నుకోండి గుద్దుకోండి, నా కళ్ళైతే మొక్కుకోండి. అవ్వా సుశీరా అవ్వ, వీళ్ళిద్దరికి నేనేమో కోడలనైనా వీళ్ళు నాకు అత్తలైనరు. చూస్తున్నారా అవ్వ, జర చూడండి. అగో ఏమయ్యా మళ్ళా అక్కడనే పోతున్నావు, అదే తోవట్టినవేంది మళ్ళా?
నీ దగ్గరికే వస్తానే, గివి కూరగాయలు వాడికి బుక్సులు తీసుకురమ్మని చెప్పింది, అది తీసుకుపోతున్నా, ఇవి ఇచ్చి వస్తా కదా.
ఓ ఇక సుతారం కాదు నీది, ఇవన్నీ మోసుకపోవాలనా? అది తెచ్చుకోరా, దానికి కాళ్ళు చేతులు లేవా, ఇరిగిపోయినాయా? ఈ రోజుకే అయిపోయింది, దాని దగ్గరికి పోకడా, నడువు నువ్వు బుక్కల పడి ఆడ. ఏమే ఎక్కువ మాట్లాడుతున్నావు, ఈ రోజుకి అయిపోయిందని అంటున్నావు? నా మొగంతోనే నేను మాట్లాడతా, నా మొగుడు నా ఇంటికి వస్తాడు, నీకేమైందే వస్తుంటే అట్లా ఆపుతున్నావు? ఏ ఎక్కువ మాట్లాడకు, వారం రోజులైంది, నా మొగుడు ఇంకా నీ దగ్గరనే ఉంటాడా? ఇక నుంచి నా దగ్గర ఉంటాడు వారం రోజులు. ఏమయ్యా అది అన్నన్ని మాటలు అంటుంటే గుడ్ల గుబ్బ ముఖం వేసుకొని చూస్తున్నావు, ఒక్క మాట నువ్వు నా పిల్లంని ఎందుకు అంటున్నావని?
ఇది ఇచ్చి వెంటనే మలుతాను చెప్పిన కదా మంగా, నువ్వు కూడా ఓపిక పట్టవేమే, కొద్దిసేపు కొద్దిసేపు ఓపిక పడితే అయిపోతుంది కదనే, ఎందుకే కొట్టుకుంటారు తిట్టుకుంటారు రోజు.
ఓ అంత సుతారంతో బుజ్జగించి మరీ చెప్తున్నావు, ఇంట్లోకి పోయినాక తన్నుతుందా నిన్ను బాగా మెత్తగా?
మా అయ్యా ముందే చెప్పిండు, సముద్రమైన ఈదగలవు గాని సంసారం ఈదలేవు బిడ్డ అన్నాడు. నేనేమో రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నట్టు బండరాళ్లను నా నెత్తి కట్టుకొని ప్రయాణం చేస్తున్నట్టుంది. ఎక్కడ పోతుందో నా ప్రయాణము, ఎంతవరకు ఆగిపోతుందో తెలీదు. ఇద్దరు పెండ్లాలతో రోజు ఏగలేక సస్తున్నాను ఫ్రెండ్స్. మీరైనా ఏదైనా సలహా ఉంటే చెప్పండి జర. మీకు కూడా ఇద్దరున్నారా, ఒక్కరితో సర్దుకుంటున్నారా? జర కామెంట్లో చెప్పండి మీరు.